మీకు ఎప్పుడైనా సెగ్గడ్డలు లేదా చీమగడ్డలు ఎప్పుడైనా వచ్చాయా? అయితే ఈ రోజు నేను చెప్పబోతున్న ఈ ఆకు మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను ఇప్పుడు చూపిస్తున్న మొక్కను ఉత్తరేణి, అపామార్గ అనే పేరుతో పిలుస్తారు. మరి మీ ఊర్లో ఏమని పిలుస్తారో నా కామెంట్లో చెప్పండి. ముందుగా ఒక గుప్పెడు ఉత్తరేణి ఆకులను తీసుకొని రోటిలో వేసుకోండి. దానిలో కొద్దిగా ఉప్పు వేసి మెత్తని పేస్ట్ లా చేసి చిన్న ఉండలా తయారు చేసుకోండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్నటువంటి పేస్ట్ ని మీకు సెగ్గడ్డలు, చీమగడ్డలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ అప్లై చేసి మెత్తని క్లాత్ ని కట్టండి. దీనిని రోజుకి రెండు సార్లు మూడు రోజులు చేస్తే సెగ్గడ్డలు, చీమగడ్డలు క్రమంగా తగ్గిపోతాయి. మొదటిసారి దీనిని అప్లై చేసినప్పుడు జిమ్ జిమ్ అనిపించినట్లుగా, నొప్పి లాగేస్తున్నట్లుగా, సురుకు సురుకుమంటున్నట్లుగా అనిపిస్తుంది. అసలు ఆందోళన పడొద్దు, ఇది మీకు పనిచేస్తుంది అని సంకేతాన్ని తెలుపుతుంది. ఈ ఉత్తరేణి సాధారణమైనది కాదు. ఇందులో ఉన్న ఆల్కలోయిడ్స్, ఫ్లావనాయిడ్స్, టానిన్స్, సాపోనిన్స్ లాంటి సహజ పదార్థాలు ఇన్ఫెక్షన్ ని తగ్గిస్తాయి. ఇంకా మంచి ఫలితం కోసం దీనిలో కొద్దిగా పసుపు కూడా వేస్తే అది యాంటీ బ్యాక్టీరియల్ గా పనిచేసి గాయాన్ని త్వరగా మానేలా చేస్తుంది. దీనిని వాడితే మూడు రోజుల్లోనే మీకే తేడా తెలుస్తుంది. ఇలాంటి మంచి హెల్త్ టిప్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి.